మీ హయాంలో కొన్నట్టే ఇప్పుడు కొంటావా? కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలను సమర్థించేందుకు కేటీఆర్కు సిగ్గుండాలి. PCC చీఫ్ మహేష్ గౌడ్. వాళ్ళకి లేదు సిగ్గు, మీకు లేదు, ఇద్దరికి లేదు. మీరేమో అల్లం, వాళ్ళేమో బెల్లం కాదు, వాళ్ళేమో బెల్లం, మీరేమో అల్లం కాదు. వాళ్ళకి లేదా మాట్లాడడానికి ఇలాంటి మాటలు, మీకు లేదు మాట్లాడడానికి ఇలాంటి మాటలు. కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలను సమర్థించడానికి సిగ్గుండాలి అంటాడు. ఏది ఏమైనా పశువుల సంత అనుకుంటున్నావా? ఎవరి హయాంలో భూములు అమ్మారో చర్చకు సిద్ధమా అని సవాల్. కవిత రౌడీ కాదు, గరానా రౌడీ అని విమర్శ. ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలను ఎట్లా సమర్థిస్తావని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై PCC చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మండిపడ్డారు. అలాంటి మాటలు అంటున్నందుకు నీకు సిగ్గుందా? కొత్త ప్రభాకర్ రెడ్డిని మందలించాల్సింది పోయి సమర్థిస్తావా? నువ్వేమైనా మాఫియాను నడుపుతున్నావా? కాంట్రాక్టర్లతో కలిపి ప్రభుత్వాన్ని కూల్చుతా అంటావా? మీ ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యేలను కొనుగోలు చేసినట్టు ఇప్పుడు చేయాలని అనుకుంటున్నావా? ఇదేమైనా పశువుల సంత అనుకుంటున్నావా? అయ్యా, వీళ్ళు ప్రభుత్వాన్ని పడగొడతానంటే ఆయనకు సిగ్గు లేదు, ఏం లేదంటాను. మరి ప్రభుత్వం పడిపోతుంది అని చెప్పిన కడియం సిఆర్ని మీ పార్టీలో ఎట్లా చేరు చేర్చుకున్నారు? అందుకు మీకు సిగ్గులేదా? కాంగ్రెస్కు, కాంగ్రెస్ ప్రభుత్వానికి? ప్రభుత్వం నెల రోజులలో పడిపోతుంది అని చెప్పిన కడియం సిఆర్ని మీ పార్టీలో చేర్చుకోవడానికి మీకు సిగ్గు లేదా? దానికి సమాధానం చెప్పండి. దాంతోపాటు మరి ముఖ్యమంత్రి గారు పేగులు మెడలే వేసుకుంటానన్నప్పుడు pcc అధ్యక్షుడిగా ఎందుకు మందలించలేదు నువ్వు? pcc అధ్యక్షుడిగా అప్పుడు ఎందుకు మందలించలేదు ఇట్లా మాట్లాడకూడదని? తుపాకులతోటి కాలుస్తాం అని ముఖ్యమంత్రి గారు హెచ్చరించినప్పుడు ఇలాంటి విద్వేషపూరితమైన ప్రసంగాలు చేయొద్దు అని అప్పుడు ముఖ్యమంత్రి గారిని నువ్వెందుకు ప్రశ్నించలేదు? కాబట్టి మీరు వాళ్ళు కూడబలుక్కొని జనాలను పిచ్చోళ్ళని చేస్తాను అనేది మాకు ఇక్కడ అర్థమవుతుంది.